Hi friends, welcome to B D farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఇది వచ్చేసి ఫిష్ మార్కెట్ చూడండి, మేక భాస్కర్ చేపల మార్కెట్ ఉంది. ఇక్కడ నుంచి కొంచెం ఒక పది పదిహేను అడుగుల దూరంలోనే కోళ్ళ మార్కెట్ జరుగుద్ది, పక్కన సందులో. చాలామంది అడ్రస్ తెలియక అడుగుతున్నారు. మెయిన్ రోడ్ నుంచి ఫిష్ మార్కెట్కి వెళ్ళే ఎంట్రన్స్లో పక్క సందులోనే జరుగుద్ది. ఎవరిని అడిగినా చెప్తారు. ఓన్లీ సండే కూడా జరుగుద్ది. మార్నింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ నుంచి టెన్ వరకు జరుగుతూ ఉంటుంది. మెట్టవాటం క్రాస్లో పడిన పుంజు ఇది. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంది, వెయిట్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ కేజీస్ అంట. ఎంత ఏజ్ ఇది? వన్ ఇయరా? ఎంత కాస్ట్ చెప్తున్నారు?
ఆరున్నర అన్న.
ఆరున్నర వేలు. ఇది వచ్చేసి నెమలి పింగళ, హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంటుంది, వెయిట్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ కేజీస్. ఇది కూడా మెట్టవాటం క్రాస్లో పడింది అంట. దీని కాస్ట్ వచ్చేసి ఐదున్నర చెప్తున్నారు, ఐదు వేలకి ఇచ్చేస్తా అన్నారు. నా దీని వయసు ఎంత? సంవత్సరమా? ఓకే. ఈ రెండు వచ్చేసి పండాగలో, హైట్ వచ్చేసి ట్వంటీ టూ ఉన్నాయి ప్రెజెంట్, ఏజ్ వచ్చేసి నైన్ మంత్స్ అంట. ఈ రెండు ఎంత చెప్తున్నారన్న? ఇవి ఆరు వేల రెండు కలిపి సిక్స్ థౌసండ్ చెప్తున్నారు. రెండు జతగానే ఇస్తారంట. ఇది వచ్చేసి పచ్చకాయ జాతికి సంబంధించిన పుంజు. నల్ల కళ్ళు, నల్ల కాళ్ళు, నల్ల ముక్కు, మొత్తం అన్నీ బ్లాక్గా ఉంటాయి. పుంజు హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంటుంది, వెయిట్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ కేజీస్ అంట. ఎంత ఏజ్ ఇది?
పద్నాలుగు.
పద్నాలుగు నెలలు. ఎంత చెప్తున్నారు ఇది? ఐదున్నర వేలు. ఓకే. ఈ పుంజుల విషయానికి వచ్చేప్పటికి ఇది వచ్చేసి దాగా, హైట్ వచ్చేసి ట్వంటీ టూ ఉంటుంది అంతే, వెయిట్ వచ్చేసి త్రీ కేజీస్ నియర్లీ అంట. కాస్ట్ వచ్చేసి నాలుగున్నర వేలు చెప్తున్నారు. ఈ మెట్టవాటం సంబంధించిన పెట్టపిల్ల పుంజు పిల్ల అంటే ఇవి ఫోర్ మంత్స్ అంటే ఏజ్. ఎంత రెండు కలిపి? నాలుగు వేలు రెండు కలిపి. ఈ పుంజు హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంటుంది, వెయిట్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ కేజీస్. దీనికి కింద ఎడమకాలు మిడిల్ ఫింగర్ కొంచెం వంగ ఉంది. పుంజు అంతా సూపర్ కండిషన్లో ఉంది ఇది. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి ఆరు వేలు చెప్తున్నారు. పుంజు రంగు వచ్చేసి కాకి పుంజు, హైట్ వచ్చేసి ట్వంటీ టూ ఉంటుంది, వెయిట్ వచ్చేసి two and half three kgs అలా ఉంటుంది. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి నాలుగున్నర వేలు చెప్తున్నారు. ఈ బెల్ల పుంజు హైట్ వచ్చేసి ట్వంటీ టూ అండ్ హాఫ్ ఉంటుంది, వెయిట్ వచ్చేసి త్రీ కేజీస్. ఎంత ఏజ్ ఇది? One year. ఎంత చెప్తున్నారు ఇది? నాలుగున్నర వేలు. నెక్స్ట్ ఇది వచ్చేసి కోడి కాకి డేగ, హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంది, వెయిట్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ కేజీస్ అంట నియర్లీ. ఏజ్ అన్న థర్టీన్ మంత్స్. ఎంత చెప్తున్నారు కాస్ట్ ఇది? ఐదున్నర.
ఈ పుంజు రంగు వచ్చేసి కాకిడాగ, హైట్ వచ్చేసి ట్వంటీ టూ ఉంటుంది. చిన్న పందానికి బాగా పనికి వస్తుంది అని చెప్పారు. ఈ పుంజు ఏజ్ వచ్చేసి సంవత్సరం. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి మూడున్నర వేలు. ఇది వచ్చేసి డాగ పెట్టమారు, హైట్ వచ్చేసి ట్వంటీ టూ అండ్ హాఫ్ ఉంటుంది. వెయిట్ వచ్చేసి త్రీ కేజీస్ లోపే ఉంటుంది. చూస్తానికి కొంచెం పెద్దలా కనబడుతుంది కానీ అంత వెయిట్ లేదు. కాస్ట్ కూడా టూ మచ్ కాస్ట్ చెప్తున్నారు, సిక్స్ అండ్ హాఫ్ థౌజండ్ చెప్తున్నారు, ఆరున్నర వేలు. మెట్టవాట క్రాస్లో పండు పుంజు. ఈ పుంజు రంగు వచ్చేసి కాకిడాగ, హైట్ వచ్చేసి ట్వంటీ టూ ఉంటుంది, వెయిట్ వచ్చేసి త్రీ కేజీస్. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. పుంజు వచ్చేసి కాకిడాగ, లైట్గా పచ్చకాకి పసన ఉంది. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ, వెయిట్ వచ్చేసి త్రీ కేజీస్. ఈ పుంజు ఏజ్ వచ్చేసి సిక్స్టీన్ మంత్స్. ఈ పుంజు కాస్ట్ ఎంత? ఐదున్నర వేలు. ఓకే. ఈ పుంజు వచ్చేసి ఇది కూడా మెట్టవాటర్లో పడిన పుంజు అంట. కాబట్టి ఈ పుంజుకి లెఫ్ట్ సైడ్ అయ్యి కనపడదు, ఎడమవైపు కన్ను, కుడివైపు అయితే చూడండి అది క్లారిటీగా కన్ను నీట్గా ఉంది, ఒక కన్ను కనపడదు. బ్రీడింగ్ పర్పస్ వాడుకుంటే ఇస్తారంట. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. మెట్టవాటం పుంజు ఇది కాకిడాగ వస్తుంది. ఈ పుంజు రంగు వచ్చేసి హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంది, వెయిట్ వచ్చేసి త్రీ కేజీస్ అబవ్ ఉంటుందంట. ఈ పుంజు ఏజ్ వచ్చేసి ఒక సంవత్సరం రెండు నెలలు అని చెప్పారు. దీని కాస్ట్ వచ్చేసి ఆరున్నర వేలు. ఈ పుంజు రంగు వచ్చేసి పండుకాకి, హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంది, వెయిట్ వచ్చేసి త్రీ కేజీస్ దాకా ఉంటుందంట. ఎంతండి ఇది? మీ పుంజు మీదే ఇది? ఎవరో కట్టేసి వెళ్ళిపోయారు, ఇందాక కూడా వచ్చా. సరే, ఇవి వచ్చేసి తీరువా పెట్ట పిల్ల, అబ్రాస్ ఒకటి వచ్చేసి పుంజు పిల్ల. ఇవి పేరంట. రెండు కలిపి నాలుగున్నర వేలు చెప్తున్నాడు బాబాయ్. ఫైనల్గా ఫోర్ థౌజండ్కి ఇస్తా అన్నాడు. బాగున్నాయి. ఈ పుంజు వచ్చేసి విడిగాల క్రాస్లో పుంజు అంట. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంది, వెయిట్ వచ్చేసి త్రీ కేజీస్. పుంజు చాలా టెంపర్గా ఉంది. కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ చెప్తున్నారు. ఈ రెండు punjulu ఒక ఈ బ్రదర్ అయ్యే, రెండు ఒక్కర్లో అంట. హైట్లో వచ్చేసి ట్వంటీ త్రీ ఉన్నాయి, వెయిట్లో వచ్చేసి త్రీ కేజీస్ అబవ్. ఇది పిచ్చుకవర్ణం గౌడ్ అంటారు కదా, నెమళ్ళు రెండు, ఒకటి తెల్ల నెమలి, ఒకటి ఏమో నెమలి, రెండు కలిపి పన్నెండు వేలు చెప్పారు. ఇది వచ్చేసి పట్టాపిల్ల తీతువ, ఏజ్ వచ్చేసి ఎయిట్ మంత్స్ ఉంటుందంట. హైట్ వచ్చేసి ప్రజెంట్ ట్వంటీ టూ ఉంది, వెయిట్ వచ్చేసి టూ అండ్ హాఫ్ కేజీస్ ఉండొచ్చండి. కాస్ట్ వచ్చేసి మూడు వేల ఐదు వందలు చెప్పారు. ఈ పుంజు వచ్చేసి కాకిపోల, పైన జుట్టు బాగా వాలిపోయింది కంటి మీదకి. హైట్ వచ్చేసి ట్వంటీ టూ అండ్ హాఫ్ ఉంటుంది, వెయిట్ వచ్చేసి నియర్లీ త్రీ కేజీస్ అంట. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ చెప్పారు.
ఈ మచిలీపట్నం మార్కెట్లో జాతి కోళ్ళే కాకుండా ఇలా మామూలుగా నాటుకోళ్ళు కూడా అమ్ముతారు, అంటే కటింగ్ పర్పస్. ఈ కేజీ లెక్కన వేస్తారు. ఎయిట్ హండ్రెడ్ చెప్తారు, సెవెన్ హండ్రెడ్కి సిక్స్ ఫిఫ్టీకి అలా ఇచ్చేస్తారు కేజీ. ఇది వచ్చేసి కొప్పిరేజల్లో పుంజు, కాకిడాక పర్ల. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంది, వెయిట్ వచ్చేసి త్రీ కేజీస్ ఉంది. ఈ బ్రదర్లు ఆల్రెడీ తీసేసుకున్నారు. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్. ఈ పుంజు రంగు వచ్చేసి నెమిలి, హైట్ వచ్చేసి ట్వంటీ టూ అండ్ హాఫ్ అలా ఉంటుంది. వెయిట్ వచ్చేసి నియర్లీ త్రీ కేజీస్ ఉంటాయి. కాస్ట్ వచ్చేసి ఆరు వేలు చెప్తున్నారు. ఇది ఈ పుంజు రంగు వచ్చేసి పింగళ రంగు వస్తుంది. హైట్ వచ్చేసి ట్వంటీ టూ ఉంది ప్రజెంట్. ఈ పిల్ల ఏజ్ వచ్చేసి నైన్ మంత్స్ అంట. ఇంకా కోత కూడా పెట్టలేదు. కాస్ట్ వచ్చేసి మూడున్నర వేలు చెప్తున్నారు. ఈ బడ్డా పుంజు రంగు విషయానికి వస్తే ఇది వచ్చేసి మహిళా పుంజు. ఏజ్ వచ్చేసి టెన్ లెవెన్ మంత్స్ అలా ఉంటాయంట. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి మూడున్నర వేలు చెప్తున్నారు.